హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి స్థలం లేని పేదలకు, అంటే ఎల్ టూలో ఉన్న వాళ్ళకు, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డబుల్ బెడ్రూమ్లకు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి వాటికి మౌలిక వసతులు కల్పించి ఈ డిసెంబర్ నెలాఖరులోగా పంపిణీ చేయాలని మరి నిర్ణయం అయితే తీసుకున్నారు కదా. అయితే దీనిపైన ఆల్రెడీ వార్తలు వచ్చినాయి, నేను కూడా వీడియో చేశాను, మరి అప్డేట్ కూడా ఇచ్చాను. కొంతమందికి అయితే ఇంకా డౌట్స్ ఉన్నాయి, కొంచెం క్లారిటీగా చెప్పండి, నిజాలు చెప్పండి. మేము రెండు వేల పదహారులో అప్లికేషన్ పెట్టుకున్నాం, మరి ఏ విధంగా ఇస్తారు, మా ఏరియాలో ఎప్పుడు ఇస్తారని రకరకాలుగా డౌట్స్ ఉన్నాయి, అడుగుతున్నారు అన్నట్టు. మరి ఇప్పటి వరకు ఉన్న ఈ వీడియోలో ఇప్పటి వరకు ఉన్న అఫీషియల్ అప్డేట్స్ క్లియర్ గా కొంచెం క్లారిటీగా ఉన్నది ఉన్నట్టే చెప్తాను. మన ఛానల్లో తప్పుడు సమాచారం అయితే చెప్పను. ఒక డబుల్ బెడ్రూమ్స్ పైనే కాదు, మిగతా సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన వార్తలు, విశ్లేషణ, అట్లనే ప్రజలకు అవసరమయ్యే ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూ ఉన్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ షేర్ ఇచ్చి నాకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. మరి వివరాలకు వెళ్తే డబుల్ బెడ్రూమ్లు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి యాభై తొమ్మిది వేల ఆరు వందల చిల్లర డబుల్ బెడ్రూమ్లు. అట్లనే ఇరవై తొమ్మిది వేల ఆ ఇల్లులు మాత్రము అసంపూర్తి ఇల్లులు, అంటే సగం కట్టి వదిలేసిన ఇల్లులు అయితే ఉన్నాయి. వీటిని అయితే గుర్తించి ప్రభుత్వానికి అయితే వివరాలు అందించారు హౌసింగ్ శాఖ అధికారులు అయితే. అయితే ఇప్పుడు మనకు ప్రజాపాలనలో అప్లికేషన్లు అయితే పరిగణలోకి తీసుకుంటారు అనమాట. మన ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నాం కదా, అయితే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఇల్లులు అయితే డబుల్ బెడ్రూమ్లు అయితే ఇరవై రెండు వేల ఇల్లులు ఉన్నాయని లెక్క వచ్చింది. మరి ప్రజాపాలన అప్లికేషన్లు అయితే చాలా వచ్చినాయి, ఎనిమిది లక్షల పైన అప్లికేషన్లు వచ్చినాయి ఓన్లీ జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీలోనే. అంటే ఎల్ టూలో ఉన్న వాళ్ళు మినిమం గా లక్షల పైనే ఉంటారు, నిజమైన అర్హతలు పేదలు అయితే రావాల్సిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు. అయితే మనకు ఏ విధంగా ఇస్తారు, ఎట్లా ఇస్తారంటే మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ లక్కీ డ్రా తీసే ఇచ్చారు అన్నట్టు. అప్పుడు ఇచ్చినప్పుడు కూడా చాలా మందికి అనర్హత వాళ్ళ వారికి అంటే అక్రమంగా ఆ ఇట్లా ఇచ్చారు, ఉన్న వాళ్ళకి వచ్చినాయని వార్తలు వచ్చినాయి. అది నిజమే, చాలా మంది ఉన్న వాళ్ళకి వచ్చినాయి, సరిగా అప్పుడు పంపిణీ చేయలేదు. అయితే జిల్లాల వారీగా కూడా అంతే, మరి లక్కీ డ్రా ద్వారానే ఇవ్వచ్చు. మరి జిల్లాల వారీగా మొన్న ఆల్రెడీ వరంగల్ ఈ లక్కీ డ్రా తీసే ఇచ్చిర్రు అన్నట్టు మరి వరంగల్ జిల్లాలో. అయితే కొంతమందికి వచ్చినాయి, రాని వాళ్ళైతే ఎమ్మెల్యే పైకి గొడవ అదే ధర్నా లాగా చేసిర్రు. ఈ విధంగా రాని వాళ్ళ నిరాశ ఉంటుంది కదా. అయితే మొన్న నిజామాబాద్ లో కూడా అంతే లక్కీ డ్రా కార్యక్రమం అయితే ఏర్పాటు చేసారు, కానీ వాయిదా పడింది. అయితే జిహెచ్ఎంసీలో చాలా మంది అడుగుతారు ఏ విధంగా ఇస్తారంటే నియోజకవర్గంగా మరి వాళ్ళ లిస్ట్ అయితే ఉంటుంది కదా, నియోజకవర్గంగా వాళ్ళని ఏ విధంగా ఎంపిక చేస్తారనేది ఇంకా సర్వే కూడా చేయలేదు అనుకుంటా, సర్వేకి అయితే ఎవరు రాలేదు. మరి లక్కీ డ్రా ఏర్పాటు చేస్తే మరి మీ అధికారులతో మీరైతే టచ్ లో ఉండాలి. అధికారులు అంటే లోకల్ లీడర్స్, మరి మున్సిపల్ ఆఫీసర్ కానీ, మరి అట్లనే ఎంఆర్ఓ, ఈ విధంగా మీరు టచ్ లో ఉండాలి ఖచ్చితంగా. మరి ముఖ్యంగా మనకు కావాల్సిన కావాల్సింది ప్రజాపాలనలో అప్లికేషన్ అయితే ఉంది కదా, స్లిప్ ఉంటుంది కదా, స్లిప్ అని టిక్ పెట్టింది ఉంటుంది కదా, అప్పుడు ఆ స్లిప్ ఖచ్చితంగా ఉండాలి. మిగతా డాక్యుమెంట్స్ అప్పుడు ఇచ్చిన ration card, Aadhaar card, income ఇలాంటి డాక్యుమెంట్స్ రెడీ అయితే పెట్టుకో పెట్టుకోవాలి. మరి జిల్లాలో కూడా అంతే, మళ్ళీ లక్కీ డ్రా ద్వారానే ఇచ్చే అవకాశం ఉంది నియోజకవర్గంగా. మరి ఇల్లులు అయితే చాలా తక్కువనే, అప్లికేషన్లు చాలా ఎక్కువనే కదా. మరి లక్కీ డ్రా తీసినా ఏ విధంగా ఇచ్చినా చాలా మందికి రాకపోవచ్చు, రాని వాళ్ళైతే నిరాశ పడొద్దు. మరి ఎందుకంటే చాలా తక్కువనే. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళ పథకం అయితే ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ అయితే మూడు విభాగాలుగా నిర్ణయించుకున్నారు కదా, L one, L two, L three. L one అంటే జాగా ఉండి ఖాళీ స్థలం ఉండి ఐదు లక్షలు ఇస్తున్నారు కదా, వాళ్ళకి ఆల్రెడీ తొలి విడత నడుస్తుంది, ఆల్రెడీ తొలి విడత అయిపోయింది, ఇంకా రెండో విడత ఉంది. మన ఎల్ టూలో ఉన్న వాళ్ళకు కూడా స్థలం లేని పేదలకు మరి మరి వాళ్ళకు కూడా ఇస్తా అన్నారు, కట్టించి ఇస్తా అన్నారు. అయితే ఇప్పటి వరకు ఉన్న డబుల్ బెడ్రూమ్ అయితే కంప్లీట్ చేయబోతున్నారు కదా చెప్పారు ఆల్రెడీ. అది ఫ- తొలి విడత అయిపోయినట్టు. రెండు విడతలో కూడా మనకు నిర- రాని వాళ్ళైతే నిరాశపడొద్దు, ఎందుకంటే వీళ్ళ పథకం అంత కంప్లీట్ చేస్తారు అని చెప్పి హామీ ఇచ్చారు. ఎందుకంటే జీ ప్లస్ త్రీ ఇల్లు నిర్మించి మరి జిహెచ్ఎంసీలో అయినా జిల్లాల వ్యాప్తంగా ఎల్టూలో ఉన్న వాళ్ళు స్థలం లేని పేదలకు మరి జీ ప్లస్ త్రీ నిర్మించి అందరికి ఇస్తామని కూడా హామీ ఇచ్చారు, ఇస్తారు కూడా. అది ప్లేస్ కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ప్లేస్ కూడా నిర్ణయించుకోరు, జిల్లాలో కూడా రెడీ చేసుకుంటున్నారు. అయితే నిర్మాణం అయితే మొదలు పెట్టలేదు, వచ్చే రెండు వేల ఇరవై ఆరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో స్టార్ట్ చేస్తారు. రాని వాళ్ళకి నిజమైన పే ఆ, ఒక వన్ ఇయర్ పట్టవచ్చు, వన్ ఇయర్ వరకు చాలా మందికి రావచ్చు అర్హత గల పేదలకి. మరి ఇప్పుడు ఎవరైతే లక్కీ ద్వారా ఇచ్చినప్పుడు ఏదైనా అవకతవకలు అక్రమాలు జరిగితే మనం ఫిర్యాదు కూడా చేయొచ్చు చేయొచ్చు. ఇప్పుడైతే ఫోన్ నంబర్ కూడా ఇచ్చారు, హౌసింగ్ శాఖ డిపార్ట్మెంట్ ఇది ఆఫీస్ the phone number ఇచ్చి కూడా మనం ఆ, జిల్లాలో కానీ జిహెచ్ఎంసీలో కానీ కరెక్ట్ మీరైతే పోరాటం ప్రయత్నం అయితే చేయాలి. నియోజకవర్గంగా మీరంతా యూనిట్కి అయితే ప్రయత్నం చేసి తెచ్చుకోండి. అక్రమాలు అవకతవకలు జరిగితే ఫోన్ నెంబర్ ఇచ్చి కంప్లైంట్ కూడా ఫిర్యాదు కూడా చేయొచ్చు, ప్రజావాణిలో కలెక్టర్ ఆఫీస్లో కూడా చేయొచ్చు. ప్రయత్నం అయితే చేసి ఇప్పటివరకు ఉన్న అప్డేట్ అయితే ఇది అఫీషియల్ అప్డేట్. మిగతా మిగతా అఫీషియల్ అప్డేట్ ఏదైనా వచ్చినా వెంటనే అప్డేట్ చేస్తాను, మరి ఉన్నదన్నట్టు చెప్తాను. మిగతా వీడియోస్ మరో వీడియోతోని మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. మిగతా వీడియో మరో వీడియో కూడా అన్ని అన్ని అంశాలపైన చెప్తూ ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.